మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి Bandaru Satyanarayanamurthy రాజకీయాలకు వీడ్కోలు పలికారు. విశాఖపట్నం జిల్లా పరవాడ మండలం వెన్నెల పాలెంలో నిర్వహించిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఈ ప్రకటన చేశారు. తాను పార్టీ మారే ప్రసక్తే లేదని చెప్పిన Bandaru Satyanarayana రాజకీయంగా ఇదే తన చివరి సమావేశం అని స్పష్టం చేశారు. ఇదే సమయంలో సాటి కార్యకర్తలకు అండగా నిలబడతానని పేర్కొన్నారు. శనివారం ఆత్మీయ సమ్మేళనం నిర్వహించి ఈ వ్యాఖ్యలు చేశారు. టికెట్టు రాకపోవడం తనకి ఎంతగానో బాధ కలిగించిందని చెప్పుకొచ్చారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుంచి పార్టీ కోసం ఎంతో కష్టపడ్డానని, తాను ఏం పాపం చేశానని టికెట్ ఇవ్వలేదని ప్రశ్నించారు. పార్టీలు మారిన నేతలకు టికెట్ కేటాయించారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను పోటీ చేయకుండా కొందరు నేతలు అడ్డుకున్నారని ఆరోపించారు. గత ఇరవై ఆరు రోజులుగా తనకు నిద్ర లేదని తెలిపారు. తనపై జగన్ ప్రభుత్వం పదకొండు కేసులు పెట్టిన భయపడలేదని, ప్రభుత్వంపై పోరాటం చేశానని స్పష్టం చేశారు. తనకు పదవులు ముఖ్యం కాదని వ్యాఖ్యానించారు. రానున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ క్రమంలో Bandaru Satyanarayana పార్టీకి రాజీనామా చేయటం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.